Hi friends, welcome to sai sathsangamu channel. This is Swathi. ఈరోజు వీడియో వచ్చేసి గౌరీదేవి మంగళహారతి అండి. మరి ఈ పాట చాలా సులభంగా ఉంది, అందరు కూడా నేర్చుకోవచ్చండి. అందరూ యూజ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓహో మంగళ గౌరమ్మ, నిన్నే నమ్మితి మాయమ్మ, అందా చందాల బంగారు తల్లి రావే మాయమ్మ. ఓహో మంగళ గౌరమ్మ, నిన్నే నమ్మితి మాయమ్మ, అందా చందాల బంగారు తల్లి రావే మాయమ్మ. ముచ్చటైన రూపంతోటి కొలువు తీరి ఉన్నావు, జాజి పూల మాలలల్లి నీ సన్నిధి నిలిచాము. ముచ్చటైన రూపంతోటి కొలువు తీరి ఉన్నావు, జాజి పూల మాలలల్లి నీ సన్నిధి నిలిచాము. ఆపై పాటలు పాడేము, మళ్ళీ భజనలు చేసేము. ఆపై పాటలు పాడేము, మళ్ళీ భజనలు చేసేము. అంద చందాల బంగారు తల్లి రావే మా తల్లి. ఓహో మంగళ గౌరమ్మ, నిన్నే నమ్మితి మాయమ్మ, అంద చందాల బంగారు తల్లి రావే మాయమ్మ. కొత్త కొత్త చీరలు కట్టి కోరి నిన్ను కొలిచితిమి, వేడి వేడి నైవేద్యాలు కొసరి నీకు పెట్టేము. కొత్త కొత్త చీరలు కట్టి కోరి నిన్ను కొలిచితిమి, వేడి వేడి నైవేద్యాలు కొసరి నీకు పెట్టేము. అమ్మకు సరదా వేసింది, ఆపై కరుణను చూపింది. అమ్మకు సరదా వేసింది, ఆపై కరుణను చూపింది. అంద చందాల బంగారు తల్లి రానే వచ్చింది. ఓహో మంగళ గౌరమ్మ, నిన్నే నమ్మితి మాయమ్మ, అంద చందాల బంగారు తల్లి రావే మాయమ్మ. పరమశివుని ఒడిలో నీవు పరవశించిపోయావు, బతుకు బాటలో నాయి వెళ్ళి విరిసిపోయింది. పరమశివుని ఒడిలో నీవు పరవశించిపోయావు, బతుకు బాటలో నాయి వెళ్ళి విరిసిపోయింది. చివరకు కరుణను చూపింది, అభయహస్తం ఇచ్చింది. చివరకు కరుణను చూపింది, అభయహస్తం ఇచ్చింది. అంద చందాల బంగారు తల్లి రానే వచ్చింది.
ఓహో మంగళ గౌరమ్మ నిన్నే నమ్మితి మాయమ్మ, అంద చందాల బంగారు తల్లి రావే మాయమ్మ. ఓహో మంగళ గౌరమ్మ నిన్నే నమ్మితి మాయమ్మ, అంద చందాల బంగారు తల్లి రావే మాయమ్మ.